Good morning daddies, good morning. ఇప్పుడు మీ అకౌంట్లోకి వెళ్ళి ఆ అకౌంట్లో మెనూలోకి వెళ్ళి KIBHO అకౌంట్లో మెనూలో 10వ కాలంలో BEP 20 address update అని ఉంటుంది. అడ్రస్ అప్డేట్ BEP 20 address అని ఉంటుంది. దాన్ని మీరు మీ అకౌంట్లోకి అక్కడ అప్డేట్ చేసేయండి. మీరు వెళ్ళి మీ వ్యాలెట్ని అడ్రస్ని అక్కడ అప్డేట్ చేయండి. అప్డేట్ చేస్తే ఆ తర్వాత దాని నుంచి కాయిన్స్ ఎలా ఇంటర్నేషనల్కి వెళ్తాయి అనేది నేను మళ్ళీ మీకు వివరంగా మళ్ళీ చెప్తాను. 2 రోజుల్లో, అంటే రేపు ఎల్లుండు లేదు మరొక రోజు తీసుకోండి. మీరు అడ్రస్లు పెట్టేసుకోండి, అందరికీ తెలియజేయండి. అంటే ఇప్పుడు ఆ సిస్టమ్ని ఇప్పుడు నేను ఇది పెట్టాను, దాన్ని మీరు అవన్నీ పెట్టేసుకోండి. అయితే ఇక్కడ గ్యాస్ ఫీ అని ఉంటుంది ఒకటి. అంటే తెలిసిన వాళ్ళకైతే ఆల్రెడీ తెలిసి ఉంటుంది, తెలియని వాళ్ళ గురించి చెప్తున్నాను. ఆ గ్యాస్ ఫీ అనేది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్క కాయిన్ పంపించుకున్నా 100 కాయిన్స్, 1,00,000 కాయిన్స్ పంపించినా, ఎన్ని పంపించినా ఒకటే ఫీ ఉంటుంది. అది ఇన్ని కాయిన్స్కి ఇంత అని ఉండదు అనమాట. అది పర్సెంటేజ్లోనూ అలా ఉండదు. కాబట్టి అది ఒక్కొక్కసారి ఒక్కొక్కలా ఉంటుంది. ఒకసారి తక్కువ ఉంటుంది, ఒకసారి ఎక్కువ ఉంటుంది, ఇంకొకసారి బాగా ఎక్కువ ఉంటుంది, ఒకసారి బాగా తక్కువ ఉంటుంది. అది ఒకేలాగా ఎప్పుడూ ఉండదు. ఆ బిఎంబిని వేసుకొని చేయాలి. అయితే ఇది ఎక్కువ కాయిన్స్ ఉన్న వాళ్ళకి ఇది నో ప్రాబ్లం, అది ఇబ్బంది రాదు. ఇప్పుడు ఓ 1000 కాయిన్స్ పంపిస్తున్నారు అనుకోండి, వాళ్ళకి ఉదాహరణకు 5 రూపాయలు 6 రూపాయలు అయిందనుకోండి, పర్వాలేదు. కానీ ఒక్క కాయిన్ పంపించుకున్నోడు కూడా 5-6 రూపాయలు అంటే కాయిన్ రేటు మనం ఎక్కువ రేటుకి వెళ్ళిపోయిన తర్వాత అయితే ఒకటైనా పంపించేసుకుంటాం. ఇప్పుడు ఆ ఎక్కువ రేటుకి వెళ్ళాలంటే మనకు కొంచెం టైం పడుతుంది. ఇప్పుడు మనం చేస్తున్న ఈ డెవలప్మెంట్స్ అన్నింటి వల్ల అక్కడికి వెళ్తుంది. అప్పటి వరకు వెయిట్ చేయాలి. కాబట్టి ఇది కామన్గా ఎలాగైతే అందరూ పంపించగలుగుతారో ఇప్పుడు నేను దాని మీద వర్క్ చేస్తున్నాను. ఎందుకంటే ఇవి మన ఎక్స్చేంజ్లు కావు, వేరే ఎక్స్చేంజ్లోకి ఈ అడ్రస్ల్లో ఆ వ్యాలెట్ల ద్వారా మనం పంపించాలి. కాబట్టి అవి మన కంట్రోల్లో ఉండవు. ఇంటర్నేషనల్ ఎక్స్చేంజ్లన్నీ మన కంట్రోల్లో ఉండవు కదా, మీకు తెలుసు. అలా దాన్ని పంపించడానికి ఇంకా సులువైన మార్గం ఏది ఉందో నేను చూస్తున్నాను. ఈ 3 రోజుల్లో మీరందరూ పెట్టేసుకోండి. ఎంత వీలైతే అంతమంది వీలైతే అంతమంది కేవైసీ చేసిన అందరూ పెట్టుకోండి. అలా పెట్టేసుకుంటే నేను ఎలా పంపించాలి, ఎలా చేయాలి, ఎంత గ్యాస్ ఫీ కట్ అవుతుంది, దానికి ఏం చేయాలి అన్నీ మీకు ఇస్తాను. కాబట్టి ఇది అందరికీ తెలియజేసి మీరు చేసుకోండి. Thank you, thank you.
Welcome.